సార్ నమస్తే సార్.
ఆ! నమస్తే అండి. చెప్పండి.
Thank you sir. Number చాలా దొరకడం కష్టమైంది. యాక్చువల్లీ నేను ఇన్స్టాలో చూస్తాను మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
కొంచెం అదే సార్, మాది ఒకటి ఇష్యూ ఉంది. మేము ఉండేది కడప యాక్చువల్లీ.
ఓకే అండి.
ఒక తను యాక్చువల్గా నా నేబర్ అనమాట, నా ఫ్రెండే.
హ్మ్.
ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాకిద్దరికి కొంచెం బాగా సిస్టర్ బాండింగ్ అనమాట.
హ్మ్.
అలా నమ్మించి ఆ, మోసం చేసింది. అంటే తన పెళ్లి అన్ని నేనే చూసుకున్నాను అనమాట.
హ్మ్.
తనకి ముగ్గురు పిల్లలు. ఫస్ట్ బేబీ హ్యాండిక్యాప్డ్, తను కోమా పేషెంట్ బేబీ పుట్టింది.
హ్మ్.
ఆ బేబీకి ట్రీట్మెంట్ అని చెప్పేసి నాకు అప్పుడు, నాకు చిన్న పిల్లలే అప్పుడు, అంత నాకు అవసరం ఉండేవి కాదు. నేను సలూన్ నడుపుకుంటాను ఇక్కడ బొటిక్ అది, ఓన్ బిజినెస్ ట్వంటీ ఇయర్స్ నుంచి.
హ్మ్. ఓకే అండి.
సో అలా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం లోన్లు పెట్టి ఇవ్వటం జరిగింది డబ్బులు.
హ్మ్.
సో ఇంట్రెస్ట్ పే చేసింది, ఇంట్రెస్ట్ పే చేసింది.
హ్మ్.
అలా ఎప్పుడు మాకు అవసరం ఉంది అన్నప్పుడు ఏం చేస్తుంది అంటే, ఇంట్రెస్ట్ ఇస్తున్నా కదా అనేసి, వాళ్ళ నాన్న కువైట్ లో ఉండేవారు.
హ్మ్.
సో వాళ్ళ నా వాళ్ళ అమ్మ నాన్న కువైట్ నుంచి వస్తారు ఇస్తారు అనేసి ఇలా ఇయర్స్ గడిచిపోయింది సార్.
హ్మ్.
సో బాండ్స్ తిరిగి రాయించడం తప్పితే డబ్బులు అయితే ఇవ్వదు, ఇంట్రెస్ట్ మాత్రం వేస్తుంది.
హ్మ్.
అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది.
హ్మ్.
తను అంటే మాకు తెలిసేటప్పటికి మా దగ్గర నుంచి, అంటే నా నుంచి కొంత, నా హస్బెండ్ నుంచి కొంత డబ్బులు తీసుకుంది.
హ్మ్.
మా హస్బెండ్ కూడా ఎక్స్ఎంపీటీసీ అండి, వైసీపీ లో.
హ్మ్.
ఆ, అయితే ఇక తన దగ్గర నుంచి మా దగ్గర నుంచి అలా తీసుకోవడం జరిగింది. ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు సార్, బిగ్ అమౌంట్ అది.
హ్మ్.
మేము ఇంటి పక్కనే తను ఓన్ హౌస్, ఆస్తిపరాలని ఎవరమైనా బ్యాక్గ్రౌండ్ చూసే ఇస్తాము.
హ్మ్.
బట్ తను ఇలా ప్లాన్డ్ గా స్కెచ్ చేస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేకపోయాము.
ఓకే.
సో తను సాఫ్ట్వేర్ అన్నమాట అమ్మాయి.
హ్మ్.
వాళ్ళ హస్బెండ్ కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
సో ఒక త్రీ ముగ్గురు పిల్లలు అయిన తర్వాత తను వచ్చేసింది.
హ్మ్.
అంటే జాబ్లు అయితే చేసుకుంటున్నారు, బట్ ఏం ఫ్రాడ్ చేస్తున్నారో తెలీదు. సాఫ్ట్వేర్స్ అనేంత వరకే తెలుసు, కానీ హైదరాబాద్ లో చాలా చేశారు అనేది ఆ, తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఒక కంపెనీ పెట్టి జాబులు ఇప్పిస్తామని చెప్పేసి చాలా ఫేక్ సర్టిఫికేట్స్ పుట్టిస్తూ ఏవో సంథింగ్ వాళ్ళు చేశారు. వాళ్ళ హస్బెండ్ జాబ్ లేక మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా అప్పులు చేశారు. ఐదు కోట్ల వరకు అప్పులు చేసేసి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి ఆ అంటే మాకు తెలిసిన టైంకి ఫైవ్ క్రోర్స్ అప్పు ఉంది అనేది తెలిసింది సార్.
హ్మ్.
ఆ తనే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి తెలివిగా అందరు ఇండ్ల కాడికి వస్తున్నారని చెప్పేసి ఆ నేను అప్పులు చేశాను కానీ కట్టుకోలేని పరిస్థితి, నాకు చావడం తప్ప వేరే దారి లేదు అన్నట్టుగా ఊరికే జస్ట్ ఒక కంప్లైంట్ ఫామ్ ఇచ్చేసి ఆ స్టేషన్ కి పిలిపించింది అప్పులు ఇచ్చిన వాళ్ళని అందరినీ.
హ్మ్.
కానీ అక్కడ వాళ్ళు అది యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే తను ఆల్మోస్ట్ అంతా అప్పులు చేసింది అనేది అందరికీ తెలుసు.
హ్మ్.
స్టేషన్ కి వెళ్ళినా ఎవరు రెస్పాండ్ అవ్వరు. పొలిటికల్ గా ఆల్రెడీ కడప ఎమ్మెల్యేని నేను అప్రోచ్ అయ్యాను. ఆ వాళ్ళు కూడా సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పి ఆవిడ లెటర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సిఐ గారికి చెప్తే ఆయన అసలు పట్టించుకోరు.
హ్మ్.
ఆ ఆయన ఆ మాకంటే ముందు ఆవిడ కాంటాక్ట్ అయ్యింది అమ్మాయి.
హ్మ్.
తను రీసెంట్ గా అంటే తప్పించుకొని తిరుగుతుంది sir. Almost one and half year నుంచి నేను తను ఎక్కడున్నా
హ్మ్.
కంపెనీలకు వెళ్ళి నేను హాస్టల్ ఒకసారి పీజీకి వెళ్ళాను సార్, ఎక్కడుందో కనుక్కొని పీజీకి వెళ్ళాను. అక్కడ గొడవ చేశాను, తను అక్కడికి నుంచి ఇక్కడికి లాక్కొచ్చాను, అన్ని చేశాను. మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకో ప్లేస్ మారుస్తుంది, ఇంకో కంపెనీ మారిపోతుంది. ఆ ఆఫీస్ లో గొడవ చేశాను, అక్కడ జాబ్ పోతుంది, మళ్ళీ ఇంకో జాబ్ ఎత్తుక్కుంటది. ఇప్పుడు ఇంటర్నేషనల్ జాబ్ ఎత్తుక్కొని వెళ్ళిపోయింది సార్. త్రీ మంత్స్ అయింది, ఫోన్ సిమ్ తీసేసి వెళ్ళిపోయింది.
ఎక్కడ?
వెళ్ళిపోయిన తర్వాత నేను అది ట్రేస్ చేసి తెలిసింది నాకు తను అబ్రాడ్ వెళ్ళింది అనేసి. కొన్ని కంపెనీకి కాల్ చేసి ఏజెంట్ ని ఎవరు పంపించారో ఏందో అవన్నీ డీటెయిల్స్ కనుక్కున్నాను.
హ్మ్.
తను ఎయిట్ లాక్స్ శాలరీ వస్తూ ఇంటర్నేషనల్ జాబ్ చేస్తూ కూడా అప్పులు మాత్రం కట్టట్లేదు. ఏ పొలిటికల్ గా ఆల్రెడీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అయ్యాను, అందరిని అవుతున్నా కానీ లాస్ట్ కి వచ్చేసరికి మొత్తం కుమ్మక్క అవుతున్నారు తప్పితే అది నేను చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు. కానీ బట్ అది ఆ అమ్మాయి వచ్చిన తర్వాత నాకు న్యాయం జరగట్లేదు. ఎలా అవుతున్నారో ఏమో తెలియట్లేదు.
హ్మ్.
అది సార్ సెటిల్మెంట్ కావాలి. బట్ ఆ అమ్మాయి ఏంటంటే కట్టే రకం కాదు సార్. ఫోర్ ట్వంటీ కంటే డేంజరస్ లేడీ అనమాట. అంటే అందరినీ ఇరికించాలి అనే ఒక మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
డిపార్ట్మెంట్ కి భయపడదు, పాలిటిక్స్ కి భయపడదు, ఎవరికి భయపడదు అనమాట. కొంత డేర్ అండ్ డాష్ ఒక సింగిల్ లేడీ, హస్బెండ్ లేడు అంటది, ఏమి లేదు, కలిసే ఉంటారు బట్ డివైడ్ గా ఉంటారు. ఎందుకంటే అప్పుల వాళ్ళకి రెస్పాన్స్ ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి, రెస్పాన్స్ ఇవ్వాలి కాబట్టి హాస్టల్లో ఉన్నట్టుగా నటిస్తుంది. హాస్టల్ వార్డెన్ లోపలికి అలో చేయనీయదు. ఆ, అంత ప్రొటెక్షన్ గా తన దగ్గర డబ్బు ఉంది సార్, డబ్బు ఉండి కూడా లేనట్టు యాక్షన్ చేస్తుంది. తను ఇంటర్నేషనల్ వెళ్ళిపోతారు సార్ ఫ్యామిలీని తీసుకొని. అది ఒక్కటి మాకు ప్రాబ్లం గా ఉంది. ఇంటి మీద
వెళ్ళిపోయిందా? వెళ్ళాలా?
లేదు సార్, రెన్యువల్ చేయించుకుంటారు. పాస్పోర్ట్ సీల్ చేయమన్నా కానీ ఇక్కడ సిఏ గారు అసలు కేసు కట్టట్లేదు. ఎమ్మెల్యే సైన్ కూడా ఒక వాల్యూ లేదు. ఎందుకు అంత అమ్మాయికి అంత ప్రియారిటీ ఎందుకు ఇస్తారో అర్థం కాదు. ఆ ఆమె వల్ల ఏమి యూజ్ ఉంటది వీళ్ళకి? ఏమి యూజ్ ఉండదు. బట్ కానీ ఆమెకి హెల్ప్ చేస్తారు, ఎందుకంటే because of money sir, అంతే. అదే నడుస్తుంది అనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
అది సార్ మ్యాటర్.
ఒకసారి మీరు పంపించిన ప్రూఫ్స్ అవి పెట్టండి నాకు.
ఇది వాట్సాప్ నెంబర్ సార్.
హ్మ్. నేను వాట్సాప్ చేస్తాను మీకు.